ఏనా మనమేనా?
మనమేనా?
ఏనా పళ్ళు వరుసలో ఉన్నాయా?
ఆరు బోళ్ళనా.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి.
ఆరు బోళ్ళే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్పామే.
1.35 ఫ్రెండ్స్, మరి 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి, మంచి సైజులతో, అలానే మంచి దిట్టంగా కూడా ఉన్నాయి కదా. భరోసా బాగున్నాయి సేద్యానికి?
భరోసా వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ కట్టుకున్న వాటిని.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామయ్య.
మీ నెంబర్ చెప్పండి.
93.
93.
92.
92.
01.
01.
65.
65.
46.
లాస్ట్ 46. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.